నిన్న రాత్రి విజయవాడలో మరి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర చేస్తుంటే మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి జరగడం చాలా దురదృష్టకరం. జగన్ గారిపై దాడిని మరి తీవ్రంగా మరి ఖండిస్తున్నాం. బస్సు యాత్ర చేపట్టిన కాడ నుంచి కూడా రోజు రోజుకి మరి ప్రజా ఆదరణతో మరి జగన్మోహన్ రెడ్డి గారు దూసుకెళ్ళిపోతున్నారు. ఈ ప్రజాదరణని చూసి ఓరలేక మరి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు మరి ఈ దాడిని చేపించడం అయింది. ఈ దాడిని అందరూ కూడా అన్ని రాజకీయ పక్షాలు కూడా ఈరోజు తీవ్రంగా ఖండి ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు కరెక్ట్ కాదు. కానీ చంద్రబాబు నాయుడికి ఆయన కుట్రలు, కుతంత్రాలు, వెన్నుపోట్లు, దాడులు చేయడం అనేది వెనతో పెట్టిన విద్య. ఆయన ఆ రోజుల్లో ఎన్టీఆర్ పైన మరి చెప్పులు వేయించాడు, అలాగే అమిత్ షా మీద రాళ్ళు వేయించాడు. ప్రజాదరణతో మరి ఎదుగుతున్న రంగని హత్య చేయించాడు. ఇలా చూస్తే ఈ సంఘటనలు చూస్తే ఆయన వంకర బుద్ధి ఏంటో చంద్రబాబు నాయుడిది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు ప్రజాక్షేత్రంలో ప్రజల్లో ఎదుర్కోలేమని చంద్రబాబు నాయుడు పక్కా ప్లాన్తో ఈరోజు జగన్ గారిపై దాడి చేయించడం అయింది. ఈ ఈ హత్య ప్రయత్నంకి మరి కారణం చంద్రబాబు నాయుడే. ఈరోజు ఆయన ఈ దాడికి మరి ఒడిగొట్టినందుకు ఆయన బేషరతుగా ఈ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఆయన జగన్ జగన్ గారి మీదే దాడి అనుకుంటున్నారు, కానీ ఇది ప్రజాస్వామ్యం మీదే దాడి. ఇది ఈ ప్రజాస్వామ్యానికి ఇది లాంటిది. ఇలాంటి దాడులతో చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా భయపడలేదు. ఆయన ఇలాంటి దాడులకి అదిరేది లేదు, బెదిరేది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పిరికితనమైన వ్యక్తి ఏం కాదు. ఇది చంద్రబాబు నాయుడు పిరికిపంద చర్యతో చేసిన పని. ఇది ఎలాగో ఓ ఓటమి చెందుతానని, రెండు వేల ఇరవై నాలుగుకి కూడా ముఖ్యమంత్రి కాలేనని అధికార దాహంతో, అధికారం యొక్క స్వార్థంతో ఈరోజు దాడి చేయించాడు.
ఆయనకి ప్రజలే తగిన విధంగా బుద్ధి చెప్తారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేస్తే మరి ఆయన ప్రజాదరణ తగ్గుద్ది అనుకున్నాడే కానీ అంతకంతకి ఇంకా ప్రజాదరణ జగన్మోహన్ రెడ్డి గారు పెరుగుతే తప్ప తగ్గదు. అది గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు. ఇది ఏ విధంగా మరి ఎదుర్కోవాలో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. ఈరోజు ప్రజాస్వామ్య కూడా దీన్ని ఖండిస్తున్నారు, రాజులు ఖండిస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ పార్టీ మరి ఈరోజు నేను కుక్కునూరు వైఎస్ఆర్ కూడా ఈరోజు నిరసన తెలిపింది. ఎవరైతే కుట్ర చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడిని ఆయన వెంటనే విచారణ చేసి పట్టుకొని కఠినంగా శిక్షించాలని జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం కూడా ఆయనకి అండగా ఉంటాం, ఈ రాష్ట్ర ప్రజలు అండగా ఉంటాం. ఇలా దాడులు ఎన్నైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.